హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో కాటన్ పేట్లో ఉండే సిల్వర్ గిఫ్ట్ రై డాట్ ఇన్లో లేటెస్ట్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది ప్యూర్ జర్మన్ సిల్వర్ అనమాట. దీంట్లో మీకు యాంటిక్ జర్మన్ సిల్వర్ ఉంటుంది, అలాగే ప్యూర్ జర్మన్ సిల్వర్ ఉంటుంది. ఇది ఇక్కడ యాంటిక్ జర్మన్ సిల్వర్. వీటిలో చిన్న సైజ్ నుంచి కూడా పెద్ద సైజ్ వరకు అన్ని డిజైన్స్ అండ్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. దీపం స్టాండ్స్ అవనివ్వండి, లేదు ఇంకా డెకరేటివ్ పర్పస్కి కావాల్సిన ఐటమ్స్. ఇది వచ్చేసరికి మనకి తులసి కోట అలాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే బయట కూడా యూజ్ చేయొచ్చు అనమాట. దీంట్లో రియల్ పాట్స్ అవి పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది లక్ష్మీదేవికి సంబంధించిందండి. మీకు లక్ష్మీదేవి అమ్మవారు వద్దు అనుకుంటే కస్టమైజేషన్ కూడా దొరుకుతుంది. ఇది వచ్చేసరికి తులసి తులసి గడ. సో అటువైపు ఇటువైపు పెట్టుకుంటాం కదా వరమహాలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు. సో వాటిలో సైజెస్ కూడా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి మరొక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇలా చాలా ఐటమ్సే ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేయలేము అనుకుంటే వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. మీరు ఆ నెంబర్స్కి కనుక కాంటాక్ట్ చేస్తే మిగిలిన డీటెయిల్స్ అంతా కూడా చెప్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. వీళ్ళకి బెంగళూరులోనే కాకుండా హైదరాబాద్లో కూడా బ్రాంచ్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి వీణా ఎంత బాగుందో చూడండి, విత్ స్టాండ్ వస్తుంది. సో ప్యూర్ యాంటిక్ జర్మన్ సిల్వర్లో వచ్చిందండి. ఫోర్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి up to twenty five twenty five rupees gram వరకు కూడా మీకు ప్రైస్ అనేది వ్యారీ అవుతుందన్నమాట. డిజైన్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతుందండి. నేను వీడియోలో చూపించేది జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే. ఇంకా ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో వీళ్ళ దగ్గర వీడియోలో చూపించని చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చిన్న కుంకుమ బౌల్స్ నుంచి కూడా పెద్ద పెద్ద దీపం stands, decoration items, photo frames antique German సిల్వర్లో అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి.